Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజు అయితే నేను మటన్ ఫ్రై ఎలా చేయాలో వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది మీకైతే వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే రెసిపీ అనేది మనం చూద్దాం. ఈ మటన్ ఫ్రై కోసం అయితే ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకోవాలి. తీసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మటన్ అయితే మనం ముందుగా ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మటన్ అనేది కడుక్కున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది పోసుకొని కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి సాల్ట్ అనేది చూసి. వేసుకున్న తర్వాత కుక్కర్ అనేది మనం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే ఒక విజిల్ మా ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టాలి. ఇంకా రెండు విజిల్స్ వచ్చేటప్పటికి చిన్నగా అయితే ఫ్లేమ్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి కర్రీ కోసం. అలాగే మూడు పచ్చిమిర్చి తీసుకొని ఉల్లిపాయల్ని పొట్టు తీసి మంచిగా కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్కి అయితే ఒక రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఈ విధంగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కడిగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మటన్ ఫ్రై అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మటన్ ఫ్రై ఇష్టమా లేదా మటన్ కర్రీ చేస్తే గ్రేవీ లాగా చేస్తే ఇష్టమా, ఎలా ఇష్టం అనేది కూడా కామెంట్ అయితే చేయండి. కొంచెం పుదీనా కూడా తీసుకొని దాన్ని కూడా కడిగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం మటన్ ఫ్రై కోసం అయితే స్టవ్ ఆన్ చేసి ఒక బాండి అయితే పెట్టుకోవాలి. ఒక కడాయి అయితే పెట్టుకున్న తర్వాత దాంట్లో ఒక నాలుగైదు కాడల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు అలాగే సాజీరా వేసుకోవాలి. కొంచెం వేసుకొని బిర్యానీ ఆకులు అలాగే సాజీరా కొంచెం వేగి వేగుతున్న టైంలో మనం ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి.
ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ అనేది అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ అనేది మటన్లో వేసుకొని ఉడికించుకున్నాం కదా, దాంట్లో దీంట్లో వేయడం వల్ల సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం చూసుకొని ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ కంటే తక్కువ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేయటం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే మనం ఉల్లిపాయలు అయితే వేయించాలి. టూ మినిట్స్ తర్వాత అయితే మనం ఉల్లిపాయలు అనేవి వేగినాయి కదా, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వలన. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగినట్లే. మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కర్రీ వండేటప్పుడే రెడీ చేసుకొని దంచుకొని వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక వన్ మినిట్లో అయితే పుదీనా కొత్తిమీర అనేది ఫ్రై అయితే అవుతుంది. ఫ్రై అయితే అయింది. మనం ఇంతకుముందు అయితే ఈ మటన్ని ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న మటన్ అయితే వేసుకొని ఉల్లిగడ్డలలో కలుపుకోవాలి. ఈ మటన్ ముందుగా ఎందుకైతే ఎందుకు ఉడికించుకోవాలంటే మనం డైరెక్ట్గా ఫ్రై చేయడం వలన మటన్ అనేది తొందరగా ఉడకదు కదా, అందుకని ముందుగా ఉడికించుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. అలాగే పీసెస్ కూడా మంచిగా మెత్తగా ఉడుకుతాయి తొందరగా అనేసి ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత ఇలా ఫ్రై అయితే వేసుకోవాలి.
మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నూనెలో వేగేలాగా మూత అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే ఇంకో కొంచెం వేగాలి, అందుకని ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ పెట్టి ఇప్పుడైతే నూనె అనేది పైకి తేలుతుంది చూసారా, ఆ విధంగా అయితే రావాలి. ఈ విధంగా రా వస్తే మన మటన్ అనేది కొంచెం మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే అయింది.
తర్వాత ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా నేను హాఫ్ కేజీ మటన్కి. మీ ఇష్టం, మీరు స్పైస్ ఎక్కువ తింటాం కారము అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ తింటాం అనుకునే వాళ్ళు మీ టేస్ట్ తగ్గట్టుగా ఎలా అయినా వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూ హాఫ్ కేజీ మటన్కి అయితే రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నా. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కారం అనేది ముక్కలకి పట్టే విధంగా మంచిగా ఒకసారి అయితే కలుపుకొని ఫ్లేమ్ అనేది లోను చిన్నగానే పెట్టుకోవాలి. కారం అనేది ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇంతకుముందు అయితే మటన్ ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ అయితే ఉన్నాయి ఉన్నాయి కాబట్టి నేనైతే వేసుకున్నా. లేదు ఒకవేళ అనుకుంటే వేసుకోకపోయినా నో ప్రాబ్లం, లేదు కొంచెం ఉడకాలి అనుకుంటే మీరు ఇంకేమైనా డౌట్ అనిపిస్తే ఉడికిందో లేదని కొంచెం చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నా పర్వాలేదు. ఆ మటన్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కాబట్టి నేనైతే కొంచెం అయితే వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మటన్ వేగే వరకు అయితే మనం మూత అయితే పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూసినట్లయితే కొంచెం వాటర్ అనేది ఎగిపోయినట్లే. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని ధనియాల పొడి కూడా ఉడకాలి కాబట్టి ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూసినట్లయితే మటన్ అనేది ఫ్రై అయిందండి. ఇట్లా వాటర్ అనేది మొత్తం లాగేసింది కదా మటన్. ఇట్లా మంచిగా ధనియాల పొడి అనేది పీసెస్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా అయినా దించుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం డ్రై కావాలనుకుంటే ఇంకొక టూ మినిట్స్ అయితే ఉంచుకోవచ్చు. ఫైనల్గా అయితే మనం కొత్తిమీర వేసుకొని పుదీనా కూడా వేసుకొని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెడదాం. ఆ కొత్తిమీర అనేది పచ్చిగా లేకుండా కొంచెం ఉడుకుతుంది. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. మన మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching this video.